Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ వస్తుంది. ఈ పెండిలం బోర్డులో మీ person లైఫ్ సిచ్యువేషన్ గురించి ఎనర్జీస్ చూద్దాం. అలానే ఈ డైస్ రీడింగ్లో మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఇది ఎవరికైతే రిజోనేట్ అవుతుందో వారు మాత్రమే ఈ రీడింగ్ తీసుకోగలరు. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కదా. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తానండి. ఎవరి లైఫ్లో ఏం జరుగుతుందో చూసే చాలామంది వ్యూవర్స్ చూస్తారు కాబట్టి ఇక్కడ ఎనర్జీస్ ఎవరికి ఏ విధంగా నడుస్తున్నాయో చూడాలి. ఇక్కడ eight of cups, knight of pentacles, king of pentacles ఎనర్జీస్లో ఉంది. ఇవి షఫల్ చేసి త్రీ ఎనర్జీస్ కార్డ్ అయితే స్ప్రెడ్ చేస్తాను. అంటే ఇక్కడ పెండిలం బోర్డులో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ ఉంచుతానండి. పెండిలం అన్నది ఏ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తే అక్కడ మీ పర్సనల్ లైఫ్ అయితే ఉండబోతుంది. మధ్యలో నుంచి తీస్తాను. యూనివర్స్, person లైఫ్ సిచ్యువేషన్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు, చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సనల్ లైఫ్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. Eight of swords, eight of cups. Universe ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో person లైఫ్ సిచ్యువేషన్ గురించి తెలియచేయగలరు. పర్సన్ లైఫ్ గురించి ఈ ఎనర్జీ సూచిస్తున్నారండి. The world energies card and clarification కూడా తీద్దాం వీటిలో. యూనివర్స్, the world energies కార్డ్కి clarification energies card, the world energies కార్డ్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ తెలియచేయగలరు. ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నారు. Eight of pentacles, okay, situation జరగబోయేది. Two of cups energy.
ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే మీ గురించే ఆలోచిస్తున్నారండి. మీతో బంధం క్లోజ్ అయిపోయింది అనుకున్నది మళ్ళీ రీస్టార్ట్ అయితే అవ్వబోతుంది. ఒక సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. ఒక డబ్బు విషయం కానీ అండ్ ఇక్కడ మీ మాటకి విలువైతే పెరుగుతుంది. గతంలో మీరు ఎంత చెప్పినా వినిపించుకోని వారు అండ్ మీరు ఒక మంచి చెప్పవచ్చు అండ్ అవతల వారి గురించి చెప్పవచ్చు అండ్ ఒక సిచ్యువేషన్లో మీ పర్సన్ మోసపోతున్నారు అంటే ఒకరికి డబ్బు ఇచ్చి కానీ అండ్ ఒకరితో రిలేషన్లో ఉంటే ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఏదైనా సరే మీ పర్సన్కి ముందుగానే మీకు మీరు ఒక మంచి విషయం చెప్పారు. ఆ విషయం ఇప్పుడు మీ పర్సన్కి ఉపయోగపడుతుంది. అంటే ఏదైనా సరే ఇప్పుడు the world energies card అంటే ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో the world energies card అంటే ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో కొంతమంది దూరం అవుతున్నారండి. ఆ దూరమయ్యే సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ డబ్బు విషయంలో కొంతమంది దూరం అవుతున్నారు అండ్ డబ్బు పరంగా మీ పర్సన్ లాస్ పోవడం అయితే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయిన వారు అనుకున్న వారేమో ఇప్పుడు కానివారు అవుతున్నారు, కానివారు అనుకున్న వారేమో అయిన వారు అవుతున్నారు. గతంలో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వని వారు ప్రజెంట్ అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. గతంలో మీరు చెప్పిన మాట కానీ, మీరు ఇచ్చిన కేరింగ్ కానీ, మీరు ఇచ్చిన సపోర్ట్ కానీ ప్రజెంట్ వరకు అయితే తెలుస్తుందండి. జరగబోయే సంఘటన ఏంటంటే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మళ్ళీ మీకు కనెక్ట్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్కి ఈ ఎనర్జీస్కి చూస్తే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మళ్ళీ రియూనియన్ అయితే ఉంటుందండి. మీ లైఫ్ సిచ్ అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం కానీ అండ్ మీ పర్సన్తో మీకు బంధం అనేది ముడిపడడం అంటే ఏ రోజుతో స్టార్ట్ అయిందో అంటే ఎప్పుడు మీ బంధం అనేది మొదలైందో మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ఏ సిచ్యువేషన్ వల్ల ఒక మనస్పర్ధలు రావచ్చు, గొడవలు రావచ్చు, ఏ థర్డ్ పార్టీ వల్ల కావచ్చు, మీ పర్సన్ అయితే దూరం అయ్యారు. ఇక్కడ దూరమైన వారు మీరేమంటున్నారు, రీనన్ ఉంటే బాగున్ను, థర్డ్ పార్టీ ముగిసిపోతే బాగున్ను అంటున్నారు కదా. ప్రజెంట్ ఏం జరుగుతుంది అంటే ఒకరి వల్ల వారు ఏం లాస్ పోతున్నారో తెలుస్తుంది పర్సన్కి. అంటే ఇక్కడ ఇవ్వటమే కానీ అవతల నుండి తీసుకోవడం ఏమీ లేదండి. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే మీరు గతంలో చేసిన దానికి ప్రజెంట్ వేరే వారికి మీకు కంపేర్ చేస్తున్నారు. అంటే మీరుంటే ప్రజెంట్ ఎలా మాట్లాడేవారు, ఎలా సపోర్ట్ చేసేవారు, ఎలా హెల్ప్ చేసేవారు, ఇలా ప్రతిదీ వేరే వారితో కంపేర్ చేసుకోవటం, అంటే మిమ్మల్ని వేరే వారితో కంపేర్ చేసుకున్నారు. ఎప్పుడైతే ప్రతి సిచ్యువేషన్కి మిమ్మల్ని కంపేర్ చేస్తున్నారో మీ person ఆలోచనలో మీరు దగ్గర అవుతున్నారు. ప్రజెంట్ ఎవరితో ఉన్నారో వారు ఎవరైనా కావచ్చండి, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, సంథింగ్ మీ మిమ్మల్ని కాకుండా వేరే వారికి ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా, ఆ ఇంపార్టెన్స్ ఇచ్చిన పర్సన్కి మిమ్మల్ని కంపేర్ చేయటం వల్ల ప్రతి సిచ్యువేషన్కి వారికి అర్థమైంది ఏంటంటే మీరు వారి మనసుకి దగ్గర అవుతున్నారు, ప్రజెంట్ ఉన్నవారు దూరం అవుతున్నారు. అంటే ఒక్కొక్క సిచ్యువేషన్ సందర్భానుసారంగా ఉండే గుడ్ ఇంప్రెషన్ కాస్త వారికి తెలుస్తుందండి. కాని వారెవరో అయిన వారెవరో. ఇదేంటంటే ప్రజెంట్ ఎవరితో ఉన్నవారో వారితోటి డిస్కనెక్ట్ అయిపోతున్నారు, అండ్ డిస్కనెక్ట్ అయిన వారితోటి ఏమో కనెక్ట్ అవుతున్నారు. ఈ ఎనర్జీస్ ఇలా చూస్తుంటే ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ చూడండి, ఒక మనసులో రిగ్రెట్ అన్నది ఉంది. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన ఎనర్జీస్ గురించి ఆలోచించడం చూసారు కదా. ప్రతి సిచ్యువేషన్ వారి మైండ్ని డైవర్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ ఏ ఏదైనా సరే మీ person తీసుకునే నిర్ణయాలు కానీ, అంటే డైలీ రొటీన్ లైఫ్లో కూడా ఒక మంచి అనేది చెడు ఉంటుంది. ఆ మంచి చెడులో కూడా మిమ్మల్ని కంపేర్ చేయడం, ఈ సమయానికి మీరు ఇలా అడిగేవారు కదా, అంటే ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, తిన్నావా, ఉన్నావా అని అడిగేవాళ్ళు కూడా ఉండాలి కదా. అలా మీ పర్సన్కి కోపం వస్తే మీకు ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసు, మీ person కష్టం వస్తే మీకు వారు ఎందుకు అలా ఉన్నారో మీకు తెలుసు. ఇప్పుడు మీ person మనసులో విపరీతమైన కోపం అయితే ఉందండి. మనసులో కాదు, సిచ్యువేషన్ మీద కోపం ఉంది, మనసులో బాధ ఉంది. వారు చేసే పనులకి అంటే చుట్టూ ఉన్నవారు వారు చేసే పనులు చూసి చిరాకు పడుతున్నారు, మనసులో మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చూడండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ పర్సన్కి ఒక అంచనాలు అయితే ఉంటాయండి. ఈ అంచనాలు ఎలా ఉంటాయంటే ఈ అంచనాలు ఎలా ఉంటాయంటే వీరు ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, వీరిని బాధ పెట్టకూడదు, వీరిని ఎంత కేరింగ్ చూసుకోవాలి. కొంతమంది మాటల పరంగా చెప్పడం వల్ల మీ person వారు ఎవరు ఎంతో మంచివారు అనుకున్నారండి, కానీ మీకు మాటలు చెప్పడం రాదు కదా. ఏంటంటే మీరు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు. మాయ మాటలకి మంచి మాటలకి చాలా తేడా ఉంటుందండి. మంచి మాటలు ఎవరు నమ్మరు, మాయ మాటలు ఈజీగా పడిపోతారనమాట. అంటే మాయ మాటలో ఏంటంటే వారు ఒక ప్రపంచంలో ఎక్కడూ లేని ఒక మంచి పర్సన్గా మీ person ఒక స్టాంప్ వేస్తారండి. మీ విషయంలో అయితే ఎదుటివారు చెప్పిన మాటల్లో మీ మీద మీరు ఒక టాక్సిక్ పర్సన్లా అనుకునేవారు పాస్ట్లో. ప్రజెంట్ ఏంటంటే సిచ్యువేషను ఇప్పుడు ఎవరైతే మంచివారు అనుకున్నారో ఆ మంచి వారికి ఎప్పుడైతే మిమ్మల్ని టాక్సిక్ పర్సన్గా మీ person గతంలో మిమ్మల్ని ఇలా ట్రీట్ చేసేవారు ఈ ఈ సిచ్యువేషన్కి ఈ సిచ్యువేషన్కి కంపేర్ చేశారు. కంపేర్ చేయడం వల్ల అంటే ఎదుటివారు చేసే పనులు కూడా మీ పర్సన్కి చిరాకు చికాకు తెప్పించేలా ఉన్నాయండి. ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఎంత ఇష్టంగా ఉండేవారో ఇప్పుడు ఆ ఇష్టం కాస్త చిరాకులోకి వచ్చేసింది. మనసులో ప్రతిదానికి ప్రతి సిచ్యువేషన్కి మీ మీకు కంపేర్ చేస్తున్నారు అనమాట. ప్రజెంట్ లైఫ్లో ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఎదుటివారిని కంపేర్ చేస్తున్నారు అనమాట. మీ పనులకి, మీ మాటలకి, మీ మనస్తత్వానికి, మీ లైఫ్ స్టైల్కి ప్రతిదీ ఎదుటివారితోటి కంపేర్ చేయడం. ఎందుకు కంపేర్ చేస్తున్నారంటే అవతల వారు మీలా ఉండలేరండి. మీరు పూటకో మాట మాట్లాడరు, నిమిషానికి ఒక మాట మాట్లాడరు. అంటే నాలుగు పూటలు నాలుగు మాటలు ఉంటాయండి కొంతమందికి. మీరు అలా కాదు, కోపం వస్తే మీరు ఎలా తగ్గి ఉండాలో తెలుసు. మీ పర్సన్ విషయంలో మీకు అన్నీ తెలుసు, స్టడీ చేసేసారండి. కానీ అవతల పర్సన్ ఏంటంటే మీ పర్సన్ని ఒక ప్రేమగా అట్రాక్ట్ చేసుకున్నారు. కానీ అవతల పర్సను ప్రజెంట్ మీ పర్సన్ తోటి చిన్న విభేదం, ఒక మాట రావడం వల్ల, అంటే అవతల పర్సన్ చేసిన పనులు మీ పర్సన్కి నచ్చలేదు, ఒక మాట అనడం వల్ల అవతల పర్సన్ మాటలో తేడా రావటం, అంటే ఇప్పుడు వారి మాటల్లోకి మీ మాటల్లోకి కంపేర్ చేయడం, ఏదైనా సరే ప్రతి సిచ్యువేషన్ కంపేర్ చేసుకుని మీరు ఎలాంటి వారు, వీరు ఎలాంటి వారు, ఇలా ప్రతిదీ చూస్తున్నానమాట. చూడండి, ఇది గతంలో మీరు ఏమన్నా సరే యాంటీ అయిపోయేది. ఇప్పుడు యాంటీ పర్సన్ మిమ్మల్ని యాంటీ అనుకున్నారు కాబట్టి ఇక్కడ థర్డ్ పార్టీ వారు యాంటీగా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీ వారు మీ ప్లేస్లోకి రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మీరేమో అయిన వారు అవుతున్నారు, థర్డ్ పార్టీ వారేమో కాని వారు అవుతున్నారు. వారు ఎవరైనా కావచ్చు. ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ అయితే ఇలా కనిపిస్తుంది. డైస్లో అయితే మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి అయితే చూద్దామండి. యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే పర్సన్ విషయంలో వీరు పాజిటివ్గా ఉన్నారా, ప్రేమగా ఉన్నారా, ఇష్టపడుతున్నారా, ఏమైనా చెప్పాలి అనుకుంటున్నారా, వారి ఆలోచనలో ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి, మనసులో ఎటువంటి మాటలు ఉండబోతున్నాయి తెలియచేయగలరు. ఈ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్ చేసి సిక్స్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతారండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? పాజిటివా, నెగిటివా?
యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎనర్జీస్ అంటే ఎమోషన్స్, ఫీలింగ్స్, ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మధ్యలో తీస్తున్నానండి. The Lovers, Queen of Cups, Queen of Swords, the World, Four of Wands, Nine of Swords, bottom of deck, Three of Pentacles and Seven of Wands, Star, Three of Cups. చూసారా, ఇవి ఎనర్జీస్. ఇప్పుడు ఈ ఎనర్జీస్లో మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్, యూనివర్స్ ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ గురించి మీరు ఇచ్చే సమాధానం. ఫోర్ వచ్చిందండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. చెప్పాను కదా, the world energies card అయితే వచ్చింది. అంటే ఇప్పుడు మీ బంధం రీస్టార్ట్ అవుతుంది. మీ బంధం ఎక్కడి నుండి మొదలైందో అంటే మీ మీ person మీకు పరిచయమైన రోజు అండ్ అండ్ మీకు బంధం ముడిపడిన రోజు, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ముగిసిపోయింది అనుకున్న బంధం మళ్ళీ మొదలవుతుంది. రెండవ ఎనర్జీస్, యూనివర్స్ రెండవ ఎనర్జీస్ గురించి తెలియచేయగలరు. ఫైవ్ వచ్చింది. చూశారు కదా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీతో హ్యాపీ లైఫ్, హెల్తీ రిలేషన్ కావాలనుకుంటున్నారు. అండ్ మూడో ఎనర్జీస్ ఫైవే వచ్చింది. చూడండి, కనిపిస్తున్నాయి కదా. క్లారిఫికేషన్ ఎనర్జీస్ అంటే ఇప్పుడు person ఫైనల్గా ఏం డిసైడ్ అయ్యారో తెలియచేయగలరు. Two, queen of cups. మీ పర్సన్కి ఎమోషన్స్, ఫీలింగ్స్ సూపర్ ఉన్నాయండి. అంటే మీ మీద ఇష్టం, మీలాంటి వారు వారికి దొరకటం అదృష్టంగా అయితే భావిస్తున్నారండి. ఎలా కనిపిస్తున్నాయంటే ఎనర్జీస్ చూడండి. The Star card energies, Three of Cups. ఇంతే. ఇక్కడ మీరు ఒక లక్కీ లేడీ, లక్కీ హీరో ఇలా కూడా చూడొచ్చు. అంటే ఇప్పుడు మీ person wheel of fortune energies వచ్చిందంటే ముగిసిపోయింది అనుకున్న బంధం మళ్ళీ మొదలవుతుందండి. Queen of Cups, the World, Four of Wands వచ్చినాయి చూసారా ఎనర్జీస్ కార్డ్.
మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్, మీతో లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. ఒక సంతోషం ఉండాలన్నా అండ్ మీలాంటి వారు వారికి దొరకరని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. మీ person present లైఫ్లో కొంతమంది దూరం చేసుకోవడం వల్ల అండ్ మీరేంటో వారికి అర్థమవుతుంది. మీ మీద ఉండే ప్రేమ ఇలా అందంగా కనిపిస్తుందండి. చూడండి, ఇక మీ పర్సన్కి ఒక గోల్ ఉంది అంటే మీ లైఫ్లోకి రావాలి, మీతో ఒక అందమైన జీవితం ఉండాలి అని అనుకుంటున్నారు. ఇది ఒక అందమైన జీవితం అండి. మీ పర్సన్ మిమ్మల్ని ఊహించుకోవడం, మీతో లైఫ్లో ఉంటే ఎలా ఉంటుంది అంటే వారి ఆలోచనలో ఇప్పుడు ప్రజెంట్ మీ person ప్రపంచంలో మీరే ఉన్నారు, మీరే ఉండాలనుకుంటున్నారు. మీతో ఉంటేనే వారికి ఒక అందమైన జీవితం ఉంటుందని మీ person అయితే అనుకుంటున్నారు. ఉద్దేశం ఏంటి అంటే మీరు మీ ప్రతిరూపం చూడాలి అంటే మీ ఫేస్ చూడాలనిపించడం, మీ మాట వినాలనిపించడం, ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఇక్కడ మిమ్మల్ని సోషల్ మీడియాలో మీరు ఏం పోస్ట్ చేస్తున్నారో చూస్తున్నారు. దూరం అయిపోయిన వారే మిమ్మల్ని పట్టించుకుంటున్నారండి ప్రజెంట్. ఎందుకంటే ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇది ఒక హార్మోనీ, హార్మోనీ అంటే ఒక పండుగ వాతావరణం అను అనుకుంటా అనుకుంటా అన్నానని ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్ అండి. మేబీ ఇప్పుడు మీ person మీతో మాట్లాడాలని కారణం కూడా వారి ఇంట్లో ఏదైనా శుభకార్యం కావచ్చు, ఒక బర్త్డే పార్టీ కానీ, అండ్ హౌస్ సంబంధించింది ఏదైనా ఒక మంచి సిచ్యువేషన్ కానీ, సంథింగ్ ఏదో ఒకటి ఒక పండగ వాతావరణం అనేది కనిపిస్తుందండి. ఇక్కడ మీతో మాట్లాడడానికి కారణం కూడా వారి లైఫ్లో జరిగే సంతోషాన్ని మీతో షేర్ చేసుకున్న అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు వారి ప్రపంచంలో వారి ప్రపంచంలో ఒక అందమైన జీవితంలో మీతో ఉంటేనే ఒక అందమైన జీవితం ఉంటుందని ఊహించుకుంటున్నారు. ఒక పెళ్ళికి వెళ్ళినా మీరే కనిపించడం, ఒక బర్త్డే అకేషన్కి వెళ్ళినా మీతో ఒక అందమైన జీవితం ఊహించుకున్నా అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే పిల్లలు గుర్తు రావటం, అండ్ లవర్స్ అయితే ఒక పిల్లలతో ఉన్న అందమైన ఫ్యామిలీ చూసి వారిలో మిమ్మల్ని ఊహించుకోవడం, ఈ ఎనర్జీస్ అలాగే కనిపిస్తున్నాయి. అంటే ఎదుటివారి కపుల్స్ చూసినా వారిలో మిమ్మల్ని చూసుకుంటున్నారు అంటే ఒక అందమైన జీవితం అంటే ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. The world energies card అంటే ప్రపంచంలో మీ అంత సంతోషంగా ఎవరు ఉండరని, అంటే మీ ఫేస్లో వారు ఒక సంతోషాన్ని వెతుక్కుంటున్నారు, మీ మనసులో ఒక ప్రేమని వెతుక్కుంటున్నారు. ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ గురించి ఎవరితో ఎక్కువ మాట్లాడుతున్నారు, మాట్లాడిన మాటల్లో ఒక డిస్కషన్ అయితే జరిగిందండి. ఇప్పుడు మీ person ఏమంటున్నారంటే మీ గురించి అయితే ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు మీతో మాట్లాడాలనుకుంటున్నారు, అవతల వారు అబ్జెక్షన్ ఏదో చెప్తున్నారు, ఇప్పుడు సరైన సమయం కాదు వద్దని. కానీ మీ person వారి మాటలకు నో చెప్తున్నారు, మీకు ఎస్ చెప్తున్నారు. మీతో మాట్లాడాలన్నా నిర్ణయం అయితే అయిపోయింది. The star card energies అంటే ఇప్పుడు మీ person మిమ్మల్ని పొగుడుతున్నారు. మీలా ఎవరు అందంగా కనిపించరు అండ్ మీలాంటి వారిని వదులుకోకూడదు అన్నట్టు ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మీది ఫ్రెండ్లీ నేచర్ అనుకుంటా అండి. అంటే ఏదైనా సరే టేక్ it easy, మనసులో ఏది పెట్టుకోకుండా మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారన్న ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మేబీ మీది బర్త్డే అకేషన్ కానీ సంథింగ్ ఫ్రెండ్స్ సంబంధించిన ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ పార్టీలో మీరు కలుసుకోవడం కానీ అండ్ ఒక బర్త్డే అకేషన్లో కలుసుకోవడం కానీ సంథింగ్ ఏదో అయితే ఉంటుంది. మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారండి. ఈ అకేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. చూడండి, క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఇక మీరు వారికి ఒక లక్లా భావిస్తున్నారు. ఇది ఈ ఎనర్జీస్ మీ ఇప్పుడు మీ పర్సన్కి మీరు ఒక లక్కీ పర్సన్, మీలాంటి వారు దొరకడం వారి అదృష్టంగా అయితే భావిస్తున్నారు. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఇలానే వచ్చాయండి. అండ్ ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయండి. పర్సన్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు అండ్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. చూద్దాం మధ్యలో ఎనర్జీస్ కార్డ్స్ ఎలా ఉన్నాయో తీద్దాం. ఇవి షఫల్ చేసేసాను. మీ person ఫైనల్గా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? యూనివర్స్ చూసే వ్యూవర్స్ గురించి పర్సన్ జస్టిస్ అయితే ఇస్తారంట. ఆ జస్టిస్ అన్నది ఎలా ఉండబోతుంది? స్ట్రెంగ్త్, స్ట్రెంగ్త్ అంటే ఎలాంటి ఎనర్జీస్? Knight of wands. ఇంకా మీ person నుండి ఇచ్చే ప్రపోజల్ ఇదేనండి. చూడండి, ప్యాషనేట్గా మీతో మాట్లాడాలనే చూస్తున్నారు. జస్టిస్ అంటే ఇక్కడ ముగిసిపోయింది అనుకున్న బంధం ముగిసిపోయింది అంటే మిమ్మల్ని ఇంకా వదులుకోవాలని, మీకు దూరం అవ్వాలని ఇలాంటి ఆలోచనలు లేవు. ఇక్కడ మీరు వారిని మార్చుకున్నారండి. ఆ మార్చుకోవడంలో ఎలా ఉందంటే మీ ప్రవర్తన బట్టి మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. ఆ మార్పు రావడానికి కారణం కూడా మీరే. ఎదుటివారితోటి కంపేర్ చేయడం వల్ల మీ ప్రేమ కానీ, మీరు ఇచ్చిన లైఫ్ కానీ అండ్ మీ మాటల ప్రకారం నడవాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీకు రెస్పెక్ట్ ఇస్తున్నారండి. మీ కంట్రోల్లో రావడం అయితే జరిగింది. జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అంటే ఇక పర్సన్ని ఎవరిని దూరం చేయాలి, ఎవరిని దూరం పెట్టాలి అండ్ ఎవరితో లైఫ్ ఉండాలి, ఎవరిని వదులుకోకూడదు, ఇలాంటి ఆలోచన అయితే ఉంది. ఇక్కడ చూడండి, మీతో నైట్ ఆఫ్ హ్యాండ్స్ అంటే మీతో మాట్లాడాలని అయితే చూస్తున్నారండి. మీకు ఎలా ఉంటుందంటే ఇక్కడ సిచ్యువేషన్, అవతల వారితో గొడవ పడ్డానుకోండి, ఆ కోపం మీద మీతో మాట్లాడడం, ఆ కోపం మీదే మిమ్మల్ని అన్బ్లాక్ చేయటం, ఆ కోపం మీదే మీకు ప్రపోజల్ ఇవ్వటం, ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జస్టిస్ అంటే వారు సడన్గా తీసుకునే నిర్ణయాలు అనమాట. చెప్పలేం, అది ఆలోచనతో కావచ్చు, ఆలోచన లేని సిచ్యువేషన్ కూడా కావచ్చు. ఎప్పుడు ఎలా ఉంటారో మీ person మీకు తెలుసు కాబట్టి ఎవరో చెప్పిన మాటలకి మిమ్మల్ని ఎంత ఈజీగా దూరం చేసుకున్నారో అవతల వారి ప్రవర్తన వల్ల మిమ్మల్ని అంత దగ్గర చేసుకోవాలి, అంటే మీకు దూరం అవ్వకుండా మళ్ళీ మీతో లైఫ్ కావాలని కోరుకుంటున్నారని ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇచ్చాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.